Is our protection. దేవుడు మన కాపుదల. ఊరికే ఎడ్డికి ఏం చాతగాని నువ్వు కని పిల్లల్ని రోడ్డు మీద పడేస్తావా? మరి సర్వోన్నతుడవైన దేవుని పిల్లోడివి, నిన్ను వదిలిపెడతాడు ఆయన? దేవుని ఆలోచనలోకి రావాలి. ఎటువంటి కాపుదలు ఇస్తున్నాడంటే ఆయన జారిపోకుండా నా పాదాలు ఏం చేయాలి ప్రభువా? ఇవి ఊరికే జారిపోతుంటాయి, సుర్ర సుర్ర సుర్ర. పాకురు పట్టిన లోకములో ప్రయాణిస్తున్న ఓ విశ్వాసి, కాలు జారకుండా నా పాదమును కాపాడే దేవుడు ఆయన. నిన్ను ఏ అపాయము రాకుండా యెహోవా నిన్ను, నోరు తెరిచి చెప్పండి గట్టిగా. ఇంత పర్ఫెక్ట్ వర్డ్ మనకుంది. Where is your faith? అరే దేవుడు కాపాడుతాడు రబ్బాయి అంటే వీడు అమాసకు బుగులు పడతాడు. దేవుడు కాపాడుతాడు, లేవనెత్తుతాడంటే ఖాళీ రిపోర్ట్లకు భయపడతాడు. ఒక సిస్టర్కి స్కూటీ మీద నుంచి పడిపోయింది ఆమె. మోకాళ్ళు ఆపరేషన్ చేయాలి, అది చేయాలి, ఇది చేయాలని చెప్పి వాళ్ళ భర్త మొత్తం ఆపరేషన్కి తయారు చేసుకుని వచ్చాడు. నాకెందుకో ప్రభు మాట్లాడితే నేను అన్నాను, ఆగండి ఆగండి, ఆపరేషన్ చేయొద్దు, నేను రేపు వస్తా. ఫాస్టింగ్లుండి వెళ్ళాను. అంటే ఆ రోజు 60 డేస్ ఫాస్టింగ్ నుండి వెళ్ళి నాకు ఆపరేషన్ చేసిన డాక్టర్ దగ్గరికి వెళ్తే ఆయన అన్నాడు, కొద్ది రోజులైతే ఫిజియోథెరపీ చేయండి అన్నారు. నిన్న నైట్ మెసేజ్ వచ్చింది, దేవుడు ఆపరేషన్ వద్దన్నాడు. డాక్టర్ ఆపరేషన్ వద్దన్నాడు. ఏ అపాయము రాకుండా నిన్ను ఆయన ఏం చేస్తాడంట? మరి కాపాడుతాడంటే నీకు ఆ కాపుదల లేదంటే ప్రార్థన లేదు, నమ్మకం లేదు. వాగ్దానం ఏమి ఇంత గొప్పగా ఉంది, కాపుదల ఇంత గొప్పగా ఉంది, దేవుని వాక్యం ఇంత గొప్పగా ఉంది, మరి నీకెందుకు జరగట్లేదు? నీ జీవితంలోకి ఎందుకు రావట్లేదు? అది నీ జీవితంలో ఎందుకు సంభవించట్లేదు? అది నీ ప్రశ్న వేసుకోవాలి, ప్రశ్న వేసుకోవాలంతే. ఏ అపాయము రాకుండా దేవుడు కాపాడేవాడైతే నాకెందుకు మాటకొకటి వస్తుంది అపాయాలు? మరి ఇంతుంటే వాగ్దానం ఏమి ఇట్లుంటే ఒకసారి వాగ్దానం డిస్ప్లే చేయండి బిడ్డ. Rest in peace. వాడు పీసుకు పోయిండో పీసుకు పోయిండో ఎవరికి తెలుసు? ఏమన్నా పీసుకు పోయిండో పీసుకు పోయిండో ఎవరికి తెలుసు? రెస్ట్ ఇన్ పీస్లో రెస్ట్ ఇన్ పీస్ ఏంటంటే యెహోవా మందిర ఆవరణంలో దేవునిని కలిగి ఉన్నప్పుడు పరిశుద్ధ స్థలం కాదు, పరిశుద్ధ మందిరముగా నువ్వు కట్టబడాలి యేసు నామంలో. ఇంకా తోడం దినాలైతే ఎందుకు పోతున్నాంరా చర్చికి అనుకునే దినం తెస్తా నేను వీడికి. అప్పుడు జహీరాబాద్లో ఉన్న పాస్టర్లు అందరికి ఫ్రీగా ఇస్తా గొర్రెలని. అవన్నీ మీరు అనుకో, అమ్మ ప్రశాంత్ అన్న దగ్గరికి వెళ్ళి ఇంతమంది వచ్చారు నా దగ్గరికి అంటే అవన్నీ సొట్టపోయినాయే.
గాలి చెదరగొట్టు, పొట్టంతా మీకిత్తునని నాకు. హల్లెలూయా. ఇప్పుడు చెప్పు, ప్రార్థన, నమ్మకం. నీకు ప్రార్థన నమ్మకం సరిగా ఉంటే నీ లోపల ఏం పని చేస్తుంది? మూడవ చెప్పు, గట్టి చెప్పు, కాపుదల. అందరు చెప్పు.